ఎన్నికల బాండ్ల వివరాలన్నీ కూడా బయటకు వచ్చే కొద్దీ రాజకీయ పార్టీలు, కంపెనీలు, వాళ్ళ మధ్య ఉన్నటువంటి అనుబంధాలు ఏ విధంగా క్విడ్ ప్రోకోలు, ఏ విధంగా ముడుపులు ఎన్నికల బాండ్ల రూపంలో వెళ్తూ ఉన్నాయి, ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీ వాళ్ళకి ఏ విధంగా ఫండ్స్ ఇస్తూ ఉన్నారు. బాబోయ్, నిజంగానే రకరకాల జిమ్మిక్కులు. అసలు రాజకీయం అంటేనే ఇన్ని కుట్రలు, కుతంత్రాలు, రకరకాల ఎత్తుగడలు మనం రాజుల కాలంలో కూడా ఈ స్థాయిలో చూసి ఉండమేమో. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో అయితే ఇంకా మామూలు ఎత్తులు కాదు. లేకపోతే ఏంటి, బీజేపీలో ఉన్నారు సీఎం రమేష్. ఎక్కడున్నా ఆయన చంద్రబాబు నాయుడు గారి సొంత మనిషి అని అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఘోరంగా చంద్రబాబు గారు ఓడిపోయిన తర్వాత కేంద్రంలో కేంద్రాన్ని నడుపుతున్న పార్టీలో మన వాళ్ళు ఉంటే బాగుంటుందనే కదా సీఎం రమేష్ అయినా సుజనా చౌదరినైనా వాళ్ళ రాజ్యసభ పదవి కాలం ఇంకా ఎక్కువ ఉండంగానే బీజేపీలోకి పంపించారు. బీజేపీకి రాజ్యసభలో బలం తక్కువ ఉందనే కదా వీళ్ళనుగానే ఎలాగోలా తీసుకున్నారు వాళ్ళు కూడా. అట్లా బీజేపీలో ఉన్న సీఎం రమేష్ చంద్రబాబు కోసమే పనిచేస్తున్నారు కదా. అది ఏ స్థాయికి వెళ్ళింది మనం ఎలా అర్థం చేసుకోవాలో తెలియదు. కానీ రెండు వేల ఇరవై మూడులో సీఎం రమేష్కి సంబంధించినటువంటి Rithvik projects company, Rithvik projects అంటే అందరికీ తెలుసు కదా, చంద్రబాబు గారు సీఎం ఉన్నప్పుడే సీఎం రమేష్ ఆ కంపెనీ స్టార్ట్ చేశారు. చంద్రబాబు గారి అండతో దేశ విదేశాల్లో బ్రహ్మాండంగా ప్రాజెక్టులు కానీ తెచ్చుకొని ఏ విధంగా సింగపూర్ నుంచి కనుక నిధులు తెచ్చి ఆ కంపెనీని పైకి తీసుకొచ్చారో అందరికీ తెలుసు. పూర్తిగా చంద్రబాబు కంపెనీ అన్నట్లే. సో ఆ రిత్విక్ ప్రాజెక్ట్స్ నుంచి నలభై ఐదు కోట్ల రూపాయల ఎన్నికల బాండ్లు కొని ఆ నలభై ఐదు కోట్ల ఎన్నికల బాండ్లలో ముప్పై కోట్ల రూపాయలు కాంగ్రెస్కి ఇచ్చారు ఫండ్ కింద. ఒక్కోసారి కోటి రూపాయలు చొప్పున ముప్పై సార్లు ఇచ్చారు. బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తి బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు మనిషి బీజేపీలో ఉండి కాంగ్రెస్కి ముప్పై కోట్లు ఫండ్ ఇచ్చారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలో నాకు తెలియదు. నలభై ఐదు కోట్లు కానీ ముప్పై కోట్లు కాంగ్రెస్కి, ఐదు కోట్లు తెలుగుదేశం పార్టీకి, పది కోట్లు కర్ణాటకలో ఉన్న జేడీఎస్ ఉంది కదా, జనతాదళ ఎస్, దానికి ఇచ్చారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంది అంటే ఈ ముప్పై కోట్లు కాంగ్రెస్ ఫండ్గా వెళ్ళిన తర్వాత షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ పూర్తిగా తెలుగుదేశం పార్టీ స్క్రిప్టును భుజానికి ఎత్తుకొని, తెలుగుదేశం పార్టీ మీడియా స్క్రిప్టును భుజానికి ఎత్తుకొని కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ మనిషిగా మారిపోయి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు పీఠం మీద ఉన్నారు.
మరి వీటిని ఎట్లా అర్థం చేసుకోవాలో? దేనికి దేనికి లింకు లేదంటే మనం నమ్మగలమా? సీఎం రమేష్ సొంత విమానమే ఎక్కడికి వెళ్ళినా షర్మిల గారు వాడుతుంటారు. ఆయన సొంత విమానమే ఎక్కడికి వచ్చినా పవన్ కళ్యాణ్ పీకే వాడుతూ ఉంటారు. ఆయన సొంత విమానమే ఇంకో పీకే ప్రశాంత్ కిషోర్ ఆయన వాడుతూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆయన సొంత విమానమే వాడుతూ ఉంటారు. ఆయన బీజేపీలో ఉంటారు. కాంగ్రెస్ ముప్పై కోట్లు ఫండ్ ఇస్తారు. మళ్ళీ బీజేపీకి ఏమి రూపాయి ఫండ్ ఇవ్వలే. ఏంటి ఓ ఇవన్నీ. కర్ణాటకలో ఉన్న జేడీఎస్కి పది కోట్లు ఫండ్ ఇస్తారు. ఆ తర్వాత జేడీఎస్ వాళ్ళేమో మళ్ళీ వెళ్ళి బీజేపీతో కలుస్తారు. అసలు ఎన్ని కుట్ర రాజకీయాలు, టూ మచ్ అబ్బా నిజంగా.